Shri గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. ఈరోజు వీడియోలో మార్చి నెలలో తులారాశి వారికి వారి యొక్క గోచార మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. తులారాశికి అధిపతి శుక్రగ్రహం. తులారాశిలో చిత్త 3, 4 పాదాలు, స్వాతి 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గోచార మాస ఫలాలు వర్తిస్తాయండి. గోచారం అంటే గ్రహచారం కనుక గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి కలయిక వల్లే ఫలితాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి మార్చి నెలలో ఈ యొక్క తులారాశి వారికి వారి గ్రహస్థితి ఏ విధంగా ఉందో ఒకసారి పరిశీలించిన తర్వాత ఫలితాల్లోకి వెళ్దాం. మొదటిగా రాశాధిపతి ఈ మాసంలో మకర కుంభాల్లో ఉంటారండి. మార్చి 6వ తారీఖు కూడా మకరంలో ఉండి తదనంతరం 7 మార్చి నుండి మాసాంతం వరకు కూడా మిత్రక్షేత్రమైనటువంటి కుంభంలో స్థితి పొంది ఉంటారు. కంఫర్టబుల్గా ఉన్నారు రాశాధిపతి. ద్వితీయ సప్తమాధిపతి కుజుడవుతారు. వీరు 14 మార్చి వరకు కూడా మకరంలో ఉండి అంటే చతుర్థంలో ఉంటారు. తదనంతరం 5వ స్థానం అనేటువంటి కుంభానికి వెళ్తారు 15 మార్చి నుండి. 3, 6వ స్థానాధిపతి అంటే తృతీయ షష్టాధిపతి గురుగ్రహం ఈ మాసం అంతా 7వ స్థానం సప్తమ స్థానం అనేటువంటి మేషంలో ఉంటారండి. 9 మరియు 12వ స్థానాధిపతి బుధగ్రహం వీరేంటంటే 3 రాసులు మారుతున్నారు వేగవంతంగా. కుంభంలో పంచమ స్థానంలో 6వ తారీఖు మార్చి వరకు ఉంటారు. అదేవిధంగా 7 మార్చి నుండి 25 మార్చి వరకు కూడా మీనంలో ఉంటారు. తదనంతరం 7వ స్థానం అనేటువంటి సప్తమ స్థానం అనేటువంటి మేషరాశిలో 26 మార్చి నుండి ఉంటారండి. మరి శనైశ్వరుడు యోగకారకుడు, కేంద్ర కోణాధిపతి అయిన కుంభంలోనే స్థితి పొంది ఉంటారు ఈ మాసం అంతా కూడా. లాభాధిపతి రవి ఈ మాసంలో 5 మరియు 6వ స్థానాల్లో ఉంటారండి. అంటే కుంభంలో 13 మార్చి వరకు ఉంటారు. 14 మార్చి నుండి మీనంలో స్థితి పొంది ఉంటారు. మరి రాహుకేతుల విషయానికి వచ్చే వరకు రాహు 6వ స్థానంలో ఉన్నారు. కేతు వ్యయస్థానం అయినటువంటి 12వ స్థానం అయినటువంటి ఈ యొక్క కన్యా రాశిలో స్థితి పొంది ఉన్నారు. సో ఇది గ్రహస్థితి అండి. మరి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయంటే మొదటి భావం నుంచి 12 భావాల వరకు కూడా అన్ని విషయాలు కవర్ చేసుకుందామండి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, సంతానం, ఇన్వెస్ట్మెంట్, health అన్నీ కూడా చివరి remedies. సో ఇక్కడ ఏంటంటే రాశాధిపతి శుక్రుడు ఈ మాసంలో 4, 5 స్థానాల్లో మిత్రక్షేత్రంలో ఉన్నారు. ఇదొక్కటి చాలండి. ఎప్పుడైతే రాశి మరియు లగ్నం అధిపతి అయినటువంటి గ్రహము బలంగా ఉందనుకోండి, డెఫినెట్గా ఆ మాసం అంతా మంచి ఫలితాన్ని ఇస్తుంది. సో రాశాధిపతి మకరం మిత్రక్షేత్రంలో ఉన్నాడు. 6వ తారీఖు వరకు 4వ స్థానంలో మంచి కుటుంబ సంతోషాన్ని కలిగి ఉంటారు. మంచి ఒక డొమెస్టిక్ హ్యాపీనెస్ అనేది కలిగి ఉంటారని చెప్పి అనుకోవచ్చు. మంచి కుటుంబ సభ్యులతోటి అన్యోన్యత, గెట్ టుగెదర్ అటెండ్ కావటం కావచ్చు, ఇలాంటివన్నీ ఉంటాయి. తదనంతరం 5వ స్థానానికి వెళ్తాడు. 5 అంటే క్రియేటివిటీ, ఆలోచన విధానం, మంత్రస్థానము, love అఫైర్స్ ఇవన్నీ ఇండికేట్ చేస్తాయి. మీ ఆలోచనలు చక్కగా ఉంటాయి, మంచి ఆలోచన విధానంతో కూడుకొని ఉంటారు. సో శారీరకంగా, మానసికంగా మంచి ఒక దృఢ నిశ్చయంతో కలిగి ఉంటారండి. సో కాబట్టి ఏంటంటే డెఫినెట్గా తులారాశి వారికి ఈ మాసంలో అద్భుతమైన ఫలితాలే ఉండబోతున్నాయి. ద్వితీయ స్థానం, ధనస్థానం, కుటుంబ స్థానం అయినటువంటి యొక్క కుజుడు 14 మార్చి వరకు కూడా 4వ స్థానంలో బలంగా ఉన్నారు. అంటే 2 అంటే కుటుంబం, ప్రాపర్టీ, సేవింగ్స్, 4 అంటే ఇల్లు, వాహనం, ప్రాపర్టీ ఏదైనా కావచ్చు. సో కాబట్టి ఏంటంటే ఈ మాసంలో మీరు కోరుకున్నటువంటి బ్రాండెడ్ కార్ కావచ్చు, ప్రాపర్టీ కావచ్చు, ఇల్లు కానీ వాహనం ఇలాంటివి సమకూరుతాయని చెప్పవచ్చు అండి. ఇవన్నీ కూడా గోచార ఫలితాల రీత్యా చాలామంది కామెంట్లు తెలియజేస్తూ ఉంటారు, మాకేం జరగట్లేదు అని. సో మీరు చెక్ చేసుకోండి, మీ కరెక్ట్ రాసి అదేనా, మీ యొక్క జరుగుతున్న దశలు ఏంటి, అందదశలు ఏంటి, మీ లగ్నం ఏంటి, ఇవన్నీ కూడా చెక్ చేసుకున్న తర్వాత గోచార ఫలితాలకు వస్తే మీకు అర్థమవుతాయండి. దయచేసి గమనించగలరు. కాబట్టి ఏంటంటే ఇంట్లో అన్ని రకమైన మంచి మీ మాటకు విలువ పెరుగుతుంది, సొసైటీలో కానీ ఇంట్లో కానీ కుటుంబ గౌరవం పెరుగుతుంది అని చెప్పవచ్చు. మరి 3వ స్థానాధిపతి గురుడు 7వ స్థానంలో ఉన్నారు. ప్రయాణాలు, దూర ప్రాంత ప్రయాణాలు కావచ్చు, మీ యొక్క సిబ్లింగ్స్ తోటి మంచి అన్యోన్యత, కోఆపరేషన్ ఉంటుంది. అదేవిధంగా మీ యొక్క తోబుట్టువులు బహుదూరం వెళ్ళే అవకాశం కూడా కనబడుతూ ఉంది. ఏదైనా అగ్రిమెంట్స్, గవర్నమెంట్ సంబంధమైన ప్రాజెక్టులు కావచ్చు, కాంట్రాక్టులు కావచ్చు, అగ్రిమెంట్ కూడా తీసుకునే విధంగా కనబడుతూ ఉంది. మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ కనబరుస్తారు. ఈ యొక్క రైటింగ్ ప్రొఫెషన్లో కొంతమంది ఉంటారండి, డ్రాఫ్టింగ్ కానీ ఇలాంటి వారు, వారికి కూడా బాగుంటుంది. చతుర్థ స్థానం, 4వ స్థానాధిపతి శని 5లో ఉన్నాడు. మంచి అకాడమిక్స్ ఉంటారు. తులారాశి వారికి ఈ మాసంలో మీరు కనుక విద్యార్థులై ఉంటే డిగ్రీ స్థాయి విద్య కావచ్చు, పీజీ లాంటి విద్య కావచ్చు, ఎవరైనా సరే ఎగ్జామ్స్ రాసే వాళ్ళు ఎవరైనా విద్యార్థులు మంచి మార్కులతోటి కాన్ఫిడెంట్గా బయటికి వస్తారు. సో ఫోకస్డ్గా ఉండండి, చదువుకోండి చక్కగా, డెఫినెట్గా మీరు మంచి ఉత్తీర్ణత పొందే అవకాశం అయితే బలంగా ఉంది. మరి 4వ స్థానం అంటే మదర్ అవుతారు కాబట్టి అమ్మగారి ఆరోగ్య విషయంలో బాగుంటుంది, కుటుంబ సంతోషం ఉంటుంది అని చెప్పవచ్చు. మంచి వాహన సౌఖ్యం కలిగి ఉంటారు, గృహ సౌఖ్యం కూడా కలిగి ఉంటారు. లేదన్నా ఏదైనా గతంలో మీరు ఏదైనా ఆర్డర్ ఇచ్చి ఉంటే వెహికల్ తీసుకోవటం కావచ్చు, లేదంటే ఈ మాసంలో మీరు ఆర్డర్ పెట్టడం కాబట్టి కూడా చేసే అవకాశం ఉంది. 5వ స్థానం పంచమాధిపతి శని పంచమంలో ఉన్నారు, లాభాధిపతి రవితో కలిసి ఉన్నారు. పంచమం అంటే ఏంటి? Love affair also. So ప్రేమలో కూడా బాగుంటుంది, ఎలాంటి ఇబ్బందులు మనకు పెద్దగా నెగిటివిటీ కనపడట్లేదండి. శని రవి కలయిక వల్ల చిన్నపాటి ఈగో క్లాసెస్ ఉంటాయి తప్ప, బట్ డెఫినెట్గా మంచి హార్మోని కలిగి ఉంటారని చెప్పవచ్చు. అదేవిధంగా పంచమ స్థానం అంటే ఇన్వెస్ట్మెంట్, తెలివితో చేసే పనులు. మీరు పెట్టేటువంటి ఇన్వెస్ట్మెంట్లు రెండో వారం వరకు కూడా అద్భుతంగా ఫలితాలను ఇస్తాయండి. ఎందుకనంటే లాభాధిపతి రవి 13 వరకు కూడా ఉన్నారు, పంచమాధిపతితోనే కలిసి ఉన్నారు. మళ్ళీ శుక్రుడు కూడా జాయిన్ అవుతాడు పోయి. కాబట్టి రవి శని శుక్ర కాంబినేషన్ ఉంది కాబట్టి ఈ మాసంలో మొదటి 2 వారాల్లో మీరు చేసేటువంటి షార్ట్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ కావచ్చు, లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ కావచ్చు, మంచి ఫలితాన్ని ఇస్తాయి.
అదేవిధంగా మంచి ఉన్నత విద్యా కోర్సులలో జాయిన్ అవ్వటం, మంచి మంచి యూనివర్సిటీస్లో కావచ్చు, కాలేజీలో కానీ సీటు పొందడం కూడా మీకు కన్ఫర్మేషన్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయండి. అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసే విద్యార్థులు కూడా శుభఫలితాలు అధికంగా ఉన్నాయి ఈ మాసంలో. ఆరవ స్థానం, ఆరవ స్థానాధిపతి గురుడు ఏడవ స్థానంలో ఉన్నారు. Not so good. కానీ ఆరులో రాహు ఉన్నాడు. ఆరంటే శత్రు రుణ రోగ బాధ, పోరాట పటిమ. ఆరులో రాహు కానీ శని కానీ ఉంటే మీరు చేసే సర్వీస్ ఏదైనా సరే దాంట్లో మీ యొక్క కాంపిటీటర్స్ కంటే కూడా ఒక మెట్టు ముందు ఉండే విధంగా మీ యొక్క ప్రయత్నాలు ఉంటే సఫలీకృతం అవుతారండి. కాబట్టి డైలీ సర్వీస్లో ఉన్న వారికి బాగుంటుంది, ఉద్యోగం లేని వారికి కూడా ఉద్యోగం దొరుకుతుంది డెఫినెట్గా ఈ మాసంలో. మరి ఆరవ స్థానం అంటే రోగస్థానం కూడా. రాశ్యాధిపతి శుక్రుడు 4, 5 స్థానాల్లో ఉన్నారు. 6 అంటే రోగస్థానం, 5 అంటే రోగం లేనితనం, హెల్తీగా ఉంటాం కాబట్టి ఎలాంటి పెద్దగా ఇబ్బందులు కనబడట్లేదు. కాకపోతే 12వ స్థానాధిపతి బుధుడు 6లో ఉంటారు కాబట్టి 7వ తారీఖు నుండి ఏదైనా కమ్యూనికేషన్లో ఇబ్బందులు, చిన్న చిన్న చర్మ సమస్యలు లాంటివి కొంత కనపడవచ్చు. అదర్వైజ్ it is good అని చెప్పవచ్చు అండి, బాగుంటుందని చెప్పవచ్చు. 7వ స్థానం, 7 అంటే లైఫ్ పార్ట్నర్, బహుదూరం, దూర ప్రాంతంలో జీవనం, భార్య, వ్యాపార భాగస్వామ్యం, భార్య లేదా భర్త, వ్యాపారం. 7వ స్థానాధిపతి కుజుడు 3 మరియు 4 స్థానాల్లో ఉంటారు. మంచి పరాక్రమము, ఎస్ నేను చేయగలుగుతాననే ధైర్యంతో ముందుకు వెళ్తారు. ఏదైనా అడ్వర్టైజ్మెంట్ సంస్థలను ఆశ్రయించి కూడా మీరు మీ వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్ళటం, ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ వ్యాపారాలు కూడా బాగుంటాయి, ఇబ్బంది లేదు. సో అదేవిధంగా ఏంటంటే 7వ స్థానాధిపతి 3లో ఉన్నారు కాబట్టి సిబ్లింగ్స్ దూర ప్రాంతాల ప్రయాణాలు చేయడం ఇవన్నీ జరుగుతాయండి. 7, 4 సంబంధం వచ్చింది కాబట్టి గృహయోగం కూడా ఉంటుంది. మీ యొక్క జీవిత భాగస్వామి కూడా డెవలప్మెంట్ బాగుంటుంది. అదేవిధంగా వారు ఉద్యోగం చేస్తున్న, వ్యాపారం చేస్తున్న మధ్య అభ్యున్నతిలోకి వస్తారు అని చెప్పవచ్చు. మరి మీ యొక్క జీవిత భాగస్వామి ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. మొదటి 2 వారాలు కూడా దూర ప్రాంతం వెళ్ళే అవకాశం కూడా కనపడుతుంది. వ్యాపారం మొదలెట్టడానికి కావచ్చు, వ్యాపార భాగస్వామి ఎన్నుకోవడానికి కావచ్చు, డెఫినెట్గా ఇది మంచి పీరియడే తులారాశి వారికి అని చెప్పవచ్చు. అష్టమ స్థానం, అది కూడా శుక్రుడే అవుతారు. ఆయన 3, 4 స్థానాల్లో ఉన్నారు. అష్టమ స్థానాధిపతి శుక్రుడు 4లో ఉన్నారు. మీరు ఏదైనా వెహికల్ ఆర్డర్ ఇచ్చి ఉండొచ్చు, సడన్గా రావడం, అనుకోకుండా ముందు సమయానికి అనుకున్న కంటే ముందుకు రావడం కావచ్చు, కొన్ని జరగవచ్చు. అదేవిధంగా అష్టమాధిపతి కూడా కాబట్టి కొంత వాహన ప్రయాణాల్లో కొంత జాగ్రత్తగా ఉండి సరిపోతుంది. రీసెర్చ్ చేసే విద్యార్థులకు కావచ్చు, ఆ లైన్లో ఉన్న వారికి బాగుంటుందని చెప్పవచ్చు. నవమాధిపతి బుధుడు 5, 6, 7 స్థానాల్లో ఉన్నారు. 9వ స్థానాధిపతి 5లో ఉంటే హైయర్ ఎడ్యుకేషన్కి మంచిది. ముఖ్యంగా అకౌంట్స్, ఫైనాన్స్ ఈ రంగంలో ఉన్నవారికి 6వ తారీఖు వరకు. 7వ తారీఖు నుండి ఆయన 9వ అధిపతి 6లో ఉన్నాడు. 9 అంటే తండ్రి కూడా అవుతారండి. 6 అంటే శత్రువున్న రోగబాధ, health, ఇమ్యూనిటీ, నాన్నగారి health విషయంలో ఇమ్యూనిటీ తగ్గం కావచ్చు, చిన్నపాటి అనారోగ్య సమస్యలు గురి కావడం, లేదు అంటే మీ యొక్క తండ్రి గారి ఉద్యోగ విషయంలో చిన్నపాటి సమస్యలు లాంటివి కూడా కొంత ఉండవచ్చు. కాబట్టి ఆ విషయంలో కొంచెం చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. 10వ స్థానం, 10వ స్థానాధిపతి చంద్రుడు కాబట్టి వేగంగా కదిలే గ్రహం కాబట్టి ముఖ్యంగా చూస్తున్న గ్రహాలను రాశిని చూస్తే రాహు చూస్తూ ఉన్నారు. సో ఉద్యోగపరంగా దూర ప్రాంత ప్రయాణం, బహుదూరం వెళ్ళే అవకాశం ఉంది. ఉద్యోగంలో కంఫర్ట్గానే ఉంటుంది. ఈవెన్ మీకు శాలరీ కూడా హైక్ అయ్యే అవకాశం రెండో వారం నుంచి కనపడుతూ ఉందండి. సో మంచి గౌరవం, కొత్త కొత్త కోర్సులు నేర్చుకోవడం, వృత్తి విద్యా కోర్సుల్లో కూడా షార్ట్ టర్మ్ కోర్సులు కూడా మీరు జాయిన్ అయ్యే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఉద్యోగపరంగా ఎలాంటి ఇబ్బంది కనపడట్లేదు తులారాశి వారికి ఈ మాసంలో. కొంతమంది ప్రయాణాలు కూడా చేసే అవకాశం ఉంది, బహుదూరం కూడా. 11వ స్థానాధిపతి రవి 5లో ఉన్నారు. సంతానం విషయంలో బాగుంటుంది. మీ యొక్క సంతానం పరీక్షల విషయంలో కావచ్చు, వారు ఎన్నుకునే చదువు విషయంలో కావచ్చు, సో వారి యొక్క స్పోర్ట్స్ విషయంలో కావచ్చు, ఏదైనా సరే డెఫినెట్గా ఇది మాసం బాగుంది, అనుకూలంగా ఉంది అని చెప్పవచ్చండి. 12వ స్థానాధిపతి బుధుడు. 12వ స్థానాధిపతి బుధుడు 6లో ఉంటారు, నీచ స్థానంలో ఉంటారు. 12వ స్థానాధిపతి 6లో ఉంటే విపరీత రాజయోగమే, కానీ అది బలహీన రాశి రాహుతో ఉన్నారు కాబట్టి కొంత కొంత ఆచితూచి వ్యవహరించాలి. తీసుకునే నిర్ణయాల్లో బుధుడు కమ్యూనికేషన్, ప్లానింగ్ కారకుడు అండి. సో ఆ ప్లానింగ్ ఎక్కడో తగ్గే అవకాశం ఉంది కాబట్టి అంతా నాకు తెలుసు, అంతా కరెక్టే అనుకునే విధంగా లేదు. కొన్ని కొన్నిసార్లు చెక్ చేసుకున్న రాహు మాయాకారకుడు. సో ఇది ఒక గ్రహం కాదండి, ఛాయాగ్రహం. కాబట్టి కరెక్ట్గా చెక్ చేసుకొని ముందుకు వెళ్తే సరిపోతుంది. మీ యొక్క విదేశీ ప్రయత్నాలు అడుగులు ముందుకు వేస్తాయండి మొదటి వారంలో. రెండో వారం తర్వాత కొంత చెక్ చేసుకోండి. మీ బ్యాంక్ అకౌంట్ సబ్మిట్ చేసే విషయంలో కావచ్చు, ట్రాన్సాక్షన్ విషయంలో కావచ్చు, మెయిల్స్ పంపే విషయంలో కొంత జాగ్రత్త తీసుకుంటే సరిపోతుంది. అంటే మొత్తం మీద చూస్తే తులారాశి వారికి పట్టిందల్లా బంగారమే అని అనొచ్చండి ఈ యొక్క మార్చి మాసంలో. గ్రహస్థితులు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి. remedies విషయంలో ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క బుధగ్రహం ఒక్కరు కాస్త వీక్ అవుతున్నారు కాబట్టి 7వ తారీఖు నుండి 25వ తారీఖు వరకు బుధుడికి సంబంధించిన remedies, బుధగ్రహ స్తోత్ర పఠనం చేయటం, ఎల్డర్ పీపుల్ గౌరవం ఇవ్వటం, ఆవులకి నానబెట్టిన పెసలు తినిపించడం కావచ్చు, సో విష్ణుమూర్తి ఆరాధన, చిన్న చిన్న విషయాలు కనుక చేసుకుంటే, ఈ remedies చేసుకుంటూ మీరు ముందుకు వెళ్తే డెఫినెట్గా బాగుంటుంది. వ్యయంలో కేతు ఉన్నారు కాబట్టి గణపతి ఆరాధన, నిద్రలేమి సమస్యలు కావచ్చు, ఈ యొక్క కేతు అనేది ఎంత ఉన్నా నిరుత్సాహాన్ని కలిగిస్తూ ఉంటారు, సేవాభావాన్ని కూడా కలిగిస్తారు. అఫ్ కోర్స్ గణపతి యొక్క ఆరాధన, విష్ణు సహస్రనామాలు పఠనం, ఈ చిన్నపాటి remedies తోటి మీ ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేసుకుంటూ ముందుకు వెళ్తే డెఫినెట్గా తులారాశి వారు అద్భుతమైన ఫలితాలు ఈ మాసంలో చూస్తారని చెప్పవచ్చండి. Thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.